అంగన్వాడీల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న నిరంకుశ వైఖరిని విడనాడి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని ఏఐటీయూసీ రాష్ట్ర సమితి సభ్యులు పి నాగాంజనేయులు డిమాండ్ చేశారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం ప్రధాన ద్వారం వద్ద Anganwadi workers and helpers association ఆధ్వర్యంలో జరుగుతున్న నిరవధిక సమ్మె ఆరో రోజుకు చేరుకుంది.
వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. అమలు చేయాలి గ్రాడ్యుటీ, అమలు చేయాలి గ్రాడ్యుటీ, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు.
లబ్ధిదారులు నాణ్యమైన ఫుడ్ ఇది.
సరఫరా చేయాలి లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారాన్ని, సరఫరా చేయాలి లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారాన్ని.
ఓకే, నువ్వు ఇవ్వక నేను ఇస్తా తర్వాత. వారము అయినప్పటికీ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు సమ్మెను కొనసాగిస్తున్నారు. రేపల్లె ప్రాజెక్టు కార్యాలయం దగ్గర జరుగుతున్నటువంటి సమ్మెకు ఈరోజు లబ్ధిదారులు మద్దతుగా చంటి పిల్లలు, అంగన్వాడీ స్కూల్లోకి వెళ్తున్నటువంటి ప్రీ స్కూల్ పిల్లలు ఎవరైతే ఈ చంటి పిల్లలు, వాళ్ళ తల్లులు, లబ్ధిదారులు ఈరోజు మద్దతుగా ఈ శిబిరానికి రావడం జరిగింది. ఇప్పటికే 12వ తారీఖు నుంచి లబ్ధిదారులకి అంగన్వాడీ సేవలు దూరమైనవి. అంగన్వాడీ సేవలు దూరం అవటంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉండటం వల్ల అంగన్వాడీ సేవలు దూరమైనవి. ఈరోజు చంటి పిల్లలు ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రాలకు వచ్చి అంగన్వాడీ హెల్పరు, అంగన్వాడీ వర్కర్ దగ్గర ఆటలాడుకున్నటువంటి పిల్లలు వీళ్ళందరికీ అంగన్వాడీ సేవలు దూరం చేస్తున్నారు. లబ్ధిదారులు కూడా ఈరోజు అంగన్వాడీ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పేసి శిబిరంలో పాల్గొంటున్నారు. ఈరోజు అంగన్వాడీ సమ్మె డిమాండ్స్ లో రెండు కీలకమైన డిమాండ్లు. ఒకటి కనీస వేతనాలు ఇవ్వాలి, రెండోది లబ్ధిదారులకి నాణ్యమైన ఆహారాన్ని ఇవ్వాలి, లబ్ధిదారులకు అవసరమైనటువంటి ప్రీ స్కూల్ నిర్వహించడానికి అవసరమైనటువంటి పరిస్థితులు కల్పించాలి. అట్లనే నూతన జాతీయ విద్యా విధానం ప్రకారం 3 కిలోమీటర్ల పరిధిలో ఎలిమెంటరీ స్కూల్ మెర్జ్ చేసే దాంట్లో భాగంగా అంగన్వాడీ కేంద్రాలను కూడా 3 కిలోమీటర్ల పరిధిలో పెట్టాలనే విధానాన్ని జాతీయ విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం సమర్థిస్తా ఉంది. ఈరోజు లబ్ధిదారుల తరఫున మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం, అంగన్వాడీ కేంద్రం ఆ గ్రామంలో ఆ ప్రజలకు అందుబాటులో, లబ్ధిదారులకు అందుబాటులో ఇప్పుడు ఎలా ఉన్నాయో 1000 మంది ప్రజలకి దగ్గరలో ఎట్లయితున్నాయో ఆ పద్ధతుల్లో అంగన్వాడీ కేంద్రాలు ఉండాలి. 3 కిలోమీటర్ల పరిధిలో అంటే పేటూరులో ఉన్న వాళ్ళు రేపల్లో ఉండాలి, బేతపూడిలో ఉండాల్సినటువంటి వాళ్ళు రేపల్లో ఉండాలి, ఇట్లా రకరకాల సమస్యలు ఉంటాయి. కానీ లబ్ధిదారులు కూడా ఈ సమ్మెకు మద్దతు ఇస్తా ఉన్నారు. అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగల కొడతాం కాకుండా లబ్ధిదారులు, అంగన్వాడీ వర్కర్లు వీళ్ళు అడుగుతున్న డిమాండ్స్ ని పరిష్కారం చేయాలని చెప్పేసి ఏపీ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ సిఐటియుకి డిమాండ్ చేస్తా ఉన్నాం.